బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నిక బరిలో అభ్యర్థుల తుది జాబితా ఖరారైంది. ఇక నవంబర్ పదకొండున పోలింగ్ జరగనున్న ఈ ఉప ఎన్నికల్లో యాభై ఎనిమిది మంది అభ్యర్థులు పోటీ పడుతున్నట్లు రిటర్నింగ్ అధికారి సాయిరాం ప్రకటించారు. మొత్తం రెండు వందల పదకొండు మంది అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేయగా ఎనభై ఒక్క మంది అభ్యర్థులు అర్హత సాధించారు. వారిలో వివిధ పార్టీలకు చెందిన అభ్యర్థులు, పలువురు స్వతంత్రులు కలిపి మొత్తం ఇరవై మూడు మంది నామినేషన్ను ఉపసంహరించుకోగా యాభై ఎనిమిది మంది పోటీలో ఉన్నట్లు ఆర్వో వెల్లడించారు. జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నిక బరిలో అభ్యర్థుల తుది జాబితా ఖరారైనట్టుగా తెలుస్తుంది. మరి నవంబర్ పదకొండున పోలింగ్ జరగనున్న ఈ ఉప ఎన్నికలో యాభై ఎనిమిది మంది అభ్యర్థులు పోటీ పడుతున్నట్లు రిటర్నింగ్ అధికారి సాయిరాం ప్రకటించారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి భరత్ అందిస్తారు. భరత్, అక్కడ పరిస్థితి ఏంటి?
ఎస్ లావణ్య, అటు జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నిక బరిలో పోటీ పడుతున్న అభ్యర్థులు తుది జాబితా కూడా అటు ఖరారైంది. అయితే ఈ వచ్చే నెల అంటే నవంబర్ పదకొండున పోలింగ్ జరగనున్న ఉన్నట్టుగా అయితే మనకు అందరికి తెలిసింది. అయితే ఎన్నికల్లో కూడా ఏకంగా యాభై ఎనిమిది మంది కూడా ఈసారి అభ్యర్థులు పోటీ పోటీ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే రిటర్నింగ్ అధికారి కూడా సాయిరాం ప్రక దీనికి సంబంధించి అటు యాభై ఎనిమిది మంది పోటీలో ఉన్నారని చెప్పి కూడా అటు ప్రకటించడం జరిగింది. అయితే ఈ సంఖ్య జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ చరిత్రలో అత్యధికం కావడం గమనార్హం అని చెప్పి చెప్పారు. ఎందుకంటే గతంతో చూసుకున్నట్టయితే ప్రతి నియోజకవర్గాలలో ఎప్పటికప్పుడు అటు ఎలక్షన్ సమయాలలో ఓన్లీ వాళ్ళ పరిధిలో మాత్రమే వాళ్ళు ఆ, ఈ చేసుకునేది. కానీ ఈసారి మాత్రం అటు కంప్లీట్ గా తెలంగాణ యావత్ రాష్ట్రం మొత్తం దృష్టి కూడా అటు జూబ్లీహిల్స్ పైన ఉంది. అక్కడ జూబ్లీహిల్స్ లో కూడా చాలా మంది అంటే ఓన్లీ జూబ్లీహిల్స్ కి సంబంధించిన వ్యక్తులే కాకుండా ఇతర వేరే గ్రామాల నుంచి వేరే సిటీల నుంచి వచ్చిన వ్యక్తులు కూడా ఈసారి జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ లో పోటీ చేసే అవకాశం ఉంటుంది. అయితే అందుకు సంబంధించి ఈసారి నామినేషన్ కూడా ఎక్కువ రావడం వల్ల అటు సుమారుగా యాభై ఎనిమిది మంది అయితే ఈసారి అభ్యర్థులను అయితే అటు దానికి సంబంధించిన రిటర్నింగ్ అధికారి కూడా ప్రకటించారు. అయితే ఇదంతా కూడా నియోజకవర్గ చరిత్రలోనే ఇది చాలా పెద్దది అని చెప్పి కూడా తను ఈసారి అయితే చెప్పడం జరిగింది. అయితే గత రెండు వేల తొమ్మిది ఎన్నికల సమయంలో పదమూడు మంది చేశారు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ అని చెప్పి చెప్పారు. అయితే రెండు వేల పద్నాలుగులో మాత్రం ఇరవై ఒక్క మంది మాత్రమే చేశారు. అంతేకాకుండా రెండు వేల పద్దెనిమిదిలో మాత్రం పద్దెనిమిది చేశారు. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు సాధారణ ఎన్నికల్లో కేవలం పంతొమ్మిది మాత్రమే పోటీ చేశారు. కానీ ప్రస్తుతం ఉప ఎన్నికకు మొత్తం అయితే రెండు వందల పదకొండు రెండు వందల పదకొండు నామినేషన్లు పడగా దాఖలు కాగా అందులో ఎనభై ఒక్క మంది అభ్యర్థులు అయితే అర్హత సాధించారని చెప్పితే తెలుస్తుంది. దీనికి సంబంధించి అటు ఉప అందులో ఎగ్జిట్ అయిన వాళ్ళు వచ్చేసి కూడా ఇరవై మూడు మంది ఈ జాబితా నుంచి అయితే ఆ నామినేషన్లను వెనక్కు తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే చివరికి ఇప్పుడు చూసినట్టయితే యాభై ఎనిమిది మంది అభ్యర్థులు కూడా ఈ ఎన్నికల పోరులో నిలిచినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ఇటీవల అటు మాగంటి గోపీనాథ్ భారత రాష్ట్ర సమితి అభ్యర్థిగా అయితే మన గతంలో పోటీ చేసిన వ్యక్తి తను ఆ హెల్త్ ఇష్యూ వల్ల కూడా తను చనిపోవడం జరిగింది. అయితే ఆ నేపథ్యంలోనే అటు బై ఎలక్షన్స్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి కంప్లీట్ గా ఇప్ప ఇప్పుడున్న ఈ ఉప ఎన్నికల్లో తీవ్ర ఉత్కంఠను రేకెత్తిస్తుందని చెప్పి అయితే కంప్లీట్ గా అటు రాజకీయ వర్గాలు అయితే అన్ని మాట్లాడుతున్నట్టుగా అయితే తెలుస్తుంది. ఇక ప్రధాన పార్టీల మధ్య తీవ్ర పోటీ నెలకొనే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ప్రధాన పార్టీ చూసినట్టయితే కంప్లీట్ గా అటు బీఆర్ఎస్, అదేవిధంగా కాంగ్రెస్, అదేవిధంగా ఆ బీజేపీ ఈ మూడు పార్టీల మధ్యనే తగోఫా నడిచే విధంగా అయితే తెలుస్తుంది. అయితే అటు బీఆర్ఎస్ నుంచి అయితే మాగంటి సునీత, బీజేపీ నుంచి అయితే లాకల లంకల దీపక్ రెడ్డి, అదే విధంగా అటు కవిత, అటు కాంగ్రెస్ నుంచి కూడా ఆ, నవీన్ యాదవ్ పోటీ చేస్తున్నట్టుగా అయితే ఆల్రెడీ బహిర్గతంగా అయితే మనకు అందరికీ తెలిసింది. కాబట్టి ఖచ్చితంగా ఈసారి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల కోసం భారీ సంఖ్యలో నామినేషన్లు దాఖలం కావడంతో పాటు అటు మొత్తం ఎన్నికల రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది చర్చనీయాంశంగా మారిందని చెప్పి తెలుస్తుంది. అయితే ఈసారి దీనికి సంబంధించి అటు అటు ప్రతి డివిజన్ వారిగా అటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు కానివ్వండి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్దలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, అటు బీజేపీ విస్తృతంగా వీళ్ళందరూ కూడా ఇంటింటి గడప గడపకు వెళ్ళి కూడా ప్రచారాలు అయితే నిర్వహిస్తున్నారు. డివిజన్ల వారీగా కొంతమందిని హెడ్ గా కూడా నియమించడం జరిగింది. వాళ్ళు ప్రతి ఒక్కరు అంటే ఈ డివిజన్ కి సంబంధించిన వాళ్ళు వీళ్ళు చూసుకోవాలి, ఈ డివిజన్ కి సంబంధించిన వాళ్ళు వీళ్ళు చూసుకోవాలని చెప్పి కూడా ప్రతిరోజు ప్రచారాలు అయితే అటు జూబ్లీహిల్స్ లో ప్రతి డివిజన్ లోనూ జోరుగా సాగుతున్నాయి. కంప్లీట్ గా అటు ఏ పార్టీ పరంగా చూసుకున్నా కూడా కంప్లీట్ గా చిన్న దగ్గర నుంచి చిన్న కార్యకర్త నుంచి కంప్లీట్ గా క్యాబినెట్ మినిస్టర్ వరకు, అదేవిధంగా సీఎం వరకు కూడా ఒక క్యాంపింగ్ పెట్టే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. కంప్లీట్ గా ఈ క్యాంపెయిన్ కి సంబంధించినంత వరకు కంప్లీట్ గా అటు కాంగ్రెస్ నుంచి చూసుకున్నట్టయితే క్యాబినెట్ మినిస్టర్లు ఎవరు ఉన్నారో వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేసే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. ఆల్రెడీ అటు బీఆర్ఎస్ కి సంబంధించి లీడర్స్ అందరూ కూడా ప్రస్తుతానికైతే ప్రతి ఒక్కరు కూడా ఎప్ప గత పదిహేను రోజులు అంటే తనని ఎప్పుడైతే మాగంటి సునీతని అనౌన్స్ చేశారో అనౌన్స్ చేసినప్పటి నుంచి కూడా ఇంటింటికి వెళ్ళి కూడా ప్రచారాలు అయితే వాళ్ళు చేస్తున్నట్టుగా అయితే తెలుసు. అయితే ఆరు గ్యారంటీ విషయానికి సంబంధించిన అటు ఆరు గ్యారంటీల బాకీ కార్డు అని చెప్పి కూడా వాళ్ళు ఇంటింటికి ప్రచారాలు చేస్తూ అటు ఖచ్చితంగా మేమే గెలవాలన్న నేపథ్యంతోనైతే వాళ్ళు చేస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. ఖచ్చితంగా అంటే ఈసారి పోటీ అయితే చాలా చెప్పలేము, ఎందుకంటే మూడు పెద్ద పార్టీల మధ్య ఒక పోటీ నడుస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఎవరు నెగ్గుతారన్న అంశం పైన అయితే కంప్లీట్ గా యావత్ తెలంగాణ రాష్ట్రం మొత్తం చూస్తుంది.
ఖచ్చితంగా ఇక్కడ పోటా పోటీ అయితే జోరుగా సాగుతున్నట్టుగా తెలుస్తుంది. ఖచ్చితంగా రేపటి నుంచి అంటే ఈ రోజు నామినేషన్ దాఖలు కూడా ఆల్రెడీ క్యాన్సిల్ చేసుకున్న వారివి నోటిఫికేషన్ అయితే కంప్లీట్ గా క్లోజ్ అయిపోయింది, టైం కూడా అయిపోయింది. కాబట్టి రేపటి నుంచి బరిలో దిగే వారి ప్రచారాలు రేపటి నుంచి అయితే జోరుగా సాగుతాయి. కంప్లీట్ గా ఎక్కడ చూసినా జూబ్లీహిల్స్ ఎలక్షన్, జూబ్లీహిల్స్ ఏరియా మొత్తంలో బై ఎలక్షన్స్ హడావిడే నడుస్తుందని చెప్పి చెప్పొచ్చు Lavanya.
Right, thank you Bharat.